J R NEWS TELUGU ప్రతినిధి. అమరావతిపై బ్లూ మీడియా రోతరాతలు మానుకోవాలి. టీడీపీ రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి మహమ్మద్ నూర్. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిపై సాక్షి మీడియా చేస్తున్న రోతరాతల ఆరోపణలు మానుకోవాలి. లేదంటే ప్రజలే బుద్ధి చెప్తారని కూటమి ప్రభుత్వం అభివృద్ధిని చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారు తన పత్రిక ద్వారా ఈ విధంగా అక్కసును వెళ్లబుచ్చుతున్నారు. మూడు రాజధానుల పేరుతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని అటకెక్కించిన జగన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం హయాంలో అమరావతి పేరు కూడా పలకడానికి ఇష్టపడని జగన్మోహన్ రెడ్డి ఈరోజు డబ్బులు మొత్తం అమరావతిపై ఖర్చు పెడుతున్నారని గగ్గోలు పెడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారిని నమ్మి రైతులు ముప్పై ఐదు వేల ఎకరాలు ఒక్క పైసా తీసుకోకుండా ప్రభుత్వానికి ఇచ్చారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి అమరావతిని నాశనం చేసిన ఘనత జగన్ రెడ్డికే దక్కుతుంది. అయితే రాష్ట్రానికి రాజధాని ఏర్పాటు చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేసుకోవడం అనేది కూడా ముఖ్యం. అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్. ఏ రాష్ట్రంలోనైనా క్యాపిటల్ అనేది రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తుంది. నేడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమరావతికి వరల్డ్ బ్యాంకు పదిహేను వేల కోట్ల ఫైనాన్స్ ఇస్తుంది. అమరావతి ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచే నారా చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టబోతున్నారు. అమరావతి అనేది సంపదకి కి ఉపాధికి కేంద్ర బిందువుగా మారబోతుంది. అయితే అమరావతిపై కొంతమంది దుష్టశక్తులు గతంలో మాదిరిగా పన్నాగాలు పన్నుతున్నారు. అయితే వరల్డ్ బ్యాంకుకి ఫిర్యాదులు చేసి రాష్ట్ర ప్రతిష్టని దిగజారుస్తున్నారు. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. వైసీపీ నాయకులు మాత్రం రాష్ట్రాన్ని మరెక్కడికో తీసుకువెళ్తున్నారు. రాష్ట్రానికి శాశ్వత రాజధాని అమరావతి అని గుర్తుపెట్టుకుంటే మంచిది. అమరావతిపై పిచ్చిరాతలు రాస్తే అమరావతి ఆగిపోదని జగన్ ఇకనైనా గ్రహించాలి. కేంద్ర ప్రభుత్వ సహాయంతో చంద్రబాబు నాయుడు తెలుగువారు గర్వపడేలా అమరావతిని మోడల్ రాజధానిగా తీర్చిదిద్దబోతున్నారు అని ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు.